తిరుపతి జిల్లా రేణిగుంట రెండో రోజు గ్రామ సచివాలయం ఎదుట పారిశుద్ధ కార్మికుల ధర్నా రేణిగుంట గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని పద్దెనిమిది వేల రూపాయల జీతం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రెండో రోజు కొనసాగుతున్న నిరసన ధర్నా కార్యక్రమం గత ప్రభుత్వంలో పదకొండు వేలు ఉన్న జీతాన్ని మాజీ ఎమ్మెల్యే చొరవతో పదమూడు వేల రూపాయలకు పెంచారని పారిశుద్ధ కార్మికులు వాపోతున్నారు జీవో ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం మాకు అన్యాయం చేసిందని అన్నారు మేజర్ పంచాయతీ అయినటువంటి రేణుగుంట ఆదాయంలో ప్రథమ స్థానంలో ఉండగా కార్మికులకు జీతాలు ఇవ్వడంలో అన్యాయం జరుగుతుందని కార్మికులు రమణ వాపోయారు ரைட்டு right, ரைட்டுக்கு right. ఉన్నప్పుడు ఆ రేను పంచాయతీలో పంతొమ్మిది వేలు పద్మూడు వేలు ఉన్నారు ఆ విషయాన్ని అభివృద్ధి వాళ్ళు ఏం పత్రిక ఈ రోజున అదే ప్రాంతంలో మంచి అధికారులు పద్దెనిమిది వేలు ఆల్రెడీ మార్చి మీడియా సోదరులకు నమస్కారము తిరుపతి జిల్లా రేణుగుంట మేజర్ పంచాయతీలో గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను వాటర్ వర్క్ డిపార్ట్మెంట్లో మేము చేరినప్పుడు రెండు వందల రూపాయల జీతం నేను చేరినాము ఈరోజు పదమూడు వేల రూపాయల జీతం ఇస్తున్నారు పక్క పంచాయతీలో కనీసం ఒక కిలోమీటర్ దూరం లేని ప చిన్న పంచాయతీలో తూకాకు పంచాయతీలో పోయిన నెల వరకు కూడా వాళ్ళకి పద్నాలుగు వేలు ఇస్తున్నారు మాకు అప్పుడు అడిగితే పదకొండు వేలు ఇచ్చినారు ఇప్పుడు వాళ్ళకి పద్దెనిమిది వేలు పెంచిస్తున్నారు ఏం సార్ అని అడిగితే ఇక్కడ నిధులు సరిగా లేవు బడ్జెట్ లేదని అంటున్నారు పద్దెనిమిది వేల రూపాయల జీతం ఇస్తామని మేము పలుమార్లు అర్జీలు ఇచ్చినప్పుడు ఏప్రిల్ ఐదో తేదీ నుంచి మీకు కొత్త జీతాలు ఇస్తాము అని సార్లు స్ట్రైకులకు కూర్చున్నప్పుడల్లా మాకు తెలియజేసినారు అదే విధంగా మేము నిన్న తొమ్మిదో తేదీన హెచ్చరిస్తే మా వల్ల కాదు ఇప్పుడు చేయలేము చాలా ప్రాసెస్ ఉంది అదంతా అయ్యేదాకా మీరు లేట్ అవుతుంది మీరు మీ పనులకు వెళ్ళండి చూస్తామని అన్నారు మేము వండుకొని పక్క పంచాయతీలో పద్దెనిమిది వేలు ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎలాగ చేశారో అది అధికారులుగా మీరు చూసి చేయండి మేమైతే మాకు పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేంతవరకు మేమైతే ఈ ధర్నాన్ని ఇలా కొనసాగిస్తాము మా సమస్య తీరేంత వరకు మీరు మేము తోటి ఇద్దరు ముగ్గురు నాయకులు వచ్చి ఎమ్మెల్యే గారు తోటి మాట్లాడతాం మేము మీరు లేండి అని చెప్పారు తప్ప ఈరోజు నిన్నటి నుంచి ఇప్పుడు దాకున్నాము ఏ నాయకుడు కానీ ఎవరు కానీ మా దగ్గరికి వచ్చి ఏ సమస్య ఏదమ్మా మీరున్నారనే ఆరోజు చెప్పిన వాళ్ళు కూడా ఇంతవరకు మమ్మల్ని వచ్చి హెచ్చరించలేదు ఎమ్మెల్యేని తొడకొస్తాము మీ ఎదురుగా తొడకు ఆయన సమస్యలు మీరు చెప్పుకోండి ఆయన మీకు ఏం చేయాలో చేస్తాడని చెప్పిన నాయకులు కూడా ఈరోజు మాకు కనపడలేదు ఈ మీడియా మిత్రుల సోదల ద్వారా మా పంచాయతీ కార్మికులకి మన పంచాయతీరాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం చేరేలాగా చేరేలాగా చేర్చాలని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా మా బా ఈ జీవితాలు బాబడట్లేదు ప్రతిసారి మేము జీతాలకి ముప్పై రోజుల జీతం అంటే నలభై ఐదు రోజులు యాభై రోజులు ఒకటి నెల అయితే కానీ ఒక నెల జీతం వేయట్లేదు కూడా స్ట్రైక్ రూపంలోనూ అడుక్కుంటేనే తప్ప మీలాంటి మీడియా సోదరులను అడిగితే తప్ప ఈ ఆఫీసులో ఎవరూ పడుచుకోవట్లేదు అడిగితే అది ప్రపోజలు పెట్టాలంటారు పది సంవత్సరాలుగా మాకు ప్రపోజల్ పంపించలేదు అంత ముందు అంతా పది సంవత్సరం ప్రపోజలు పంపిస్తున్నారు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఈ కూటమి వచ్చిందా మాకు ఏదో కొద్దిగా ధైర్యంగా ఉన్నాము వీళ్ళు ఏం చేయలేదు కాబట్టి మాపై పారిశుద్ధ వైపు దయించి మాకు జీతాలు పెంచి అలాగే చేయాలని పై అధికారుల వారికి కలెక్టర్ దృష్టికి అంటున్నారు కలెక్టర్ గారు కూడా ఈ విషయం తెలుసుకొని మా పేద వైపు దయించి మమ్మల్ని ఆదుకోవాలని పద్దెనిమిది వేల జీతం ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మీడియా సోదరుల ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాం తరులకి నమస్కారం తిరుపతి జిల్లా రేణుగొంట పంచాయతీ ఆఫీస్లో పనిచేస్తాం ముప్పై ఏండ్లుగా గ్రామ పంచాయతీలో కానీ ముప్పై ఏండ్లుగా మాకు జీతాలు పెంచేది అనేది లేదు ప్రతి పంచాయతీలో పెంచుతున్నారు పద్దెనిమిది వేలు పదహైదు వేలు ఇస్తుంటే మాకు పదమూడు వేలు పన్నెండు వేలు ఇస్తున్నారు దాన్ని అడుగుతా ఉంటే మాకు ఆరేండ్లుగా మమ్మల్ని ఇదే జీవన కొ సాగిస్తూ ఉన్నాము పన్నెండు వేలు పది పదమూడు వేలు ఇట్లా కేటాయించి మాకు ఇస్తూ ఉన్నారు పత్తోళ్ళకి పన్నెండు వేలు పాతోళ్ళకి పదమూడు వేలు అని మేము అది అడిగిన దానికి మీకు అంతే అని అంటూ ఉన్నారు బడ్జెట్ లేదంటున్నారు రేణుగొంట పంచాయతీలో బడ్జెట్ లేదంటున్నారు జీవో ఉన్నా కూడా మాకు లేదు దాన్ని బట్టి మేము ఈ పొద్దు మేము అడుగుతూ ఉంటే కూడా ఒక ఆరు నెలలుగా మళ్ళీ మేము కాగితాలు కలెక్టర్ ఆఫీస్కి అడిగిపోయినాము డిపి ఆఫీస్కి పోయినాము అందరికీ లెటర్ ఇచ్చినాము ఇస్తే కూడా వాళ్ళు ఇదిగో మేము చేస్తాము చేస్తామని మళ్ళీ ఇప్పుడు ఆరు నెలలుగా మమ్మల్ని ఇట్లే ఏమారిస్తా ఉన్నారు దాని గుండా నిన్నటి నుంచి మేము స్ట్రైక్ చేస్తున్నాము ఇప్పుడు ఎంతవరకు వాళ్ళు ఇంత మా వల్ల కాదు మేము చేయలేము అన్నాడు ఇవాడి దాన్ని బట్టి మేము ఇంక ఎన్ని రోజులైనా కూడా కానీ చెప్పారు అదే అధికారులు మా వల్ల కాదు మీకు పద్దెనిమిది వేలు అంటే ఇచ్చి ఈ మా వల్ల కాదు మేము చేయలేము అని అన్నారు మీరు చేస్తారో చేయరో మీరు మేము ఇట్టే కొనసాగిస్తాము మీరు మీ వల్ల అయింది మీరు చేసుకోండి అని అన్నారు సరే సార్ అని అమ్మో సరేలే అనేసి వాళ్ళు వెళ్ళిపోయినారు ఎవరు అంత దూరాభారం వాళ్ళు ఉండము అంత బయట నిరసన కార్యక్రమం అందుకని దూరాభారము బాగలేని వాళ్ళు ఉన్నారు ముసలి వాళ్ళు ఉన్నారు వాళ్ళకి అన్నం ఎవరు పెడతారు ఈ ఎండకే కనీసం ఆఫీసులో మంచి నీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా లేరు ఒక మజ్జిగ ప్యాకెట్ కూడా ఇచ్చేవాళ్ళు లేరు మేము ఎంత అండలో పని చేస్తూ ఉంటే సీఎం ప్రోగ్రామ్ అంటూ ఉన్నారు నారావల్లిపల్లికి పోయినారు కానీ ఎయిర్పోర్ట్కి పోతున్నాం కానీ గ్లాస్ నీళ్ళు ఇయటం మాకు అట్లా మేము ఈరోజు జీతాలు ఆడుతుంటే మమ్మల్ని మరిగా చేస్తా ఉన్నారు అందుకని మేము కూడా మీరు జీతాలు ఇచ్చేంత వరకు మేము కొనసాగిస్తాము పద్దెనిమిది వేలు ఇచ్చే వరకు అని చెప్పి మేము మరి వంట కార్యక్రమం చేసుకుంటున్నాం